వాళ్ళన్న మాటలు ఏమంటే, మహా మేధావులు మాట్లాడతారేమో, విజ్ఞానులు మాట్లాడతారేమో, అలాంటిది ఒక ఆడపడుచు, సరిహద్దులో ఉండే సైనికులు, అన్నం పెట్టే రైతులు, పారిశుద్ధం చేసే మమ్మల్ని పట్టించుకున్నా ఇంకేమో, ఎందుకంటే వీళ్ళే కనిపించే దేవుళ్ళు. నేను చెప్తున్నాను, janasena partyకి అన్నం పెట్టే రైతులు, సరిహద్దును కాపలా కాసే సైనికులు, మానవ ఇంత చెత్త చేస్తా ఉంటే ఆ చెత్తను పరిశుభ్రపరిచే పారిశుద్ధ కార్మికుల్ని janasena party నిండు హృదయంతో మీరు మాకు కనిపించే దేవుళ్ళు. మీరు మాకు ఆ విగ్రహంలో, ఆ గుడిలో భగవంతుడు ఎంత ఉంటాడో తెలియదు, ఏ ప్రార్థనా మందిరంలో ఈ భగవంతుడు ఉంటాడో లేదో తెలియదు, కానీ నాకు కనిపించే దేవుడు రైతు, నాకు కనిపించే రైతు సైనికుడు, నాకు కనిపించే రైతు పారిశుద్ధ కార్మికుడు. మీకు అండగా నిలబడతాం, మీ కన్నీళ్లు తుడుస్తాం, మిమ్మల్ని కంట తడ పెట్టనివ్వం. ఎందుకంటే దశాబ్దాలుగా జరుగుతున్న అన్యాయాన్ని నేను చాలా పెద్ద బాధ్యత తీసుకుంటా ఉన్నాం. కష్టపడినా కానీ, ఇబ్బందులు వచ్చినా కానీ మీకు అండగా ఉంటాం. మా ఆడపడుచులకి, మా అన్నదమ్ములకి కానీ మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. అంటే ఎందుకు నిన్న వంతాడ గ్రామానికి వెళ్ళాం. వంతాడ గ్రామానికి వెళ్తే అక్కడ బాక్సైట్ పేరు మీద పచ్చని అడవులు, అవి రిజర్వ్డ్ ఫారెస్ట్. అంటే రిజర్వ్డ్ ఫారెస్ట్ అంటే అక్కడ ఏవి పని చేయకూడదు, అడవి అడవిగానే ఉంచాలి. అవి మనకి ఆక్సిజన్కి పనికొచ్చేవి. ఈ ప్రపంచం యుఎన్ఓలోని కొన్ని విభాగాలు తీసుకున్న నిర్ణయాలు ఇవి. అంటే మన అడవులు మనం సంరక్షించుకోవాలి. రిజర్వ్డ్ ఫారెస్ట్లు అంటే కొంతమంది రాజశేఖర రెడ్డి గారి హయాంలో గనులు తవ్వేశారు. గనులు తవ్వేస్తే నేను వెళ్ళటానికి వస్తున్నానంటే ఆ మైనింగ్ కంపెనీ వాళ్ళు రాళ్ళు అడ్డం పెట్టేశారు, మట్టి అడ్డం పెట్టేశారు. నాకు అర్థం కాల, మేము వెళ్ళి చూడటానికి వస్తానంటే దేనికి అంటే రానివ్వకూడదు అంటే ఏదో సెక్షన్ అంటారు. ఎలాంటి చెత్త సెక్షన్ అంటే 50 రూపాయలు ఫైన్ కొడితే వచ్చేయచ్చు బయటికి. అలాంటి సెక్షన్లు కాదు, మీరు 302 పెట్టినా కానీ ఉరి శిక్షలు వేసినా కానీ మేము ముందుకెళ్తాం. మేము అసలు భయపడం, మేము వాటికి మా మీద కేసులు పెడతా ఉంటాయి. ఎందుకంటే మమ్మల్ని ఆపాలనుకుంటున్న ప్రజా సమస్యల కోసం మేము చాలా త్రికరశుద్ధిగా వచ్చాం. మమ్మల్ని ఆపాలనుకున్న ఎవరైనా సరే ఒకటే గుర్తుపెట్టుకుంటే మేము అన్నిటికీ తెగించున్నాం, ప్రాణత్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సరదాగా చెప్పట్లేదు.
నాకు మార్పు లక్ష్యం, గెలుపు అనేది ఒక పరిణామ క్రమం. కానీ మాకు ఆ పరిణామ క్రమంలో మార్పు అనేది, సామాజిక మార్పు అనేది మాకు బలమైన లక్ష్యం. ముఖ్యమంత్రి గారు కూడా నన్ను ఆపితే వాళ్ళు రాళ్ళు పెట్టి మట్టి పోస్తే, నిన్న జగ్గంపేటలో ఒకటే చెప్పాను, మీరు ఇలాంటివి చేస్తే నేను చాలా సామరస్యపూర్వకంగా వెళ్ళే వ్యక్తిని, తల్లి బిడ్డ న్యాయంగా వెళ్తాం, కానీ నన్ను రెచ్చగొడితే అంతు చూసేస్తాను, జాగ్రత్త, ఎవరిని వదలను, ఎవరిని వదిలేదు లేదు. ఎందుకంటే స్వార్థం లేని వాడిని, ఏమీ ఆశించకుండా ప్రజా సంక్షేమం కోసం పనిచేసేవాడిని, 100 కోట్ల పైన ఆదాయాన్ని వదులుకొని వచ్చిన వాడిని. మరి వదులుకొని వచ్చారంటే ఏదో సంపాదించడానికి కదా. ఏం సంపాదించడానికి? వేల కోట్లు, లక్షల కోట్లు కుంభకోణాలు చేయడానికి కాదు, ప్రజలకి అండగా నిలబడటానికి, మీ ప్రేమ సంపాదించుకోవడానికి, మీకు అండగా నిలబడటానికి, మీకు అండగా ఉన్నాడు మా వాడు ఒకడు ఉన్నాడని చెప్పుకోవడానికి. అందుకనే రాజకీయాల్లోకి వచ్చాను. అలాంటిది నన్ను ఇల్లీగల్ మైనింగ్ చేసే కంపెనీ ఓనర్లుగా నాపితే నిన్న ఒకటేనా ఇలాంటి అంటే చాలా అప్రజాస్వామిక భాష మాట్లాడుతున్నారు. అందరూ ఏం ఊహించారంటే బూతులు పంచాంగం తిడతాను అనుకున్నారు. చిచి, నేను అయ్యని ఎందుకు తిడతాను? మిమ్మల్ని బూతులు తిడితే మీరు దారికి వచ్చే వ్యక్తులు కాదు. మిమ్మల్ని రాజ్యాంగబద్ధంగా కేసులు పెట్టి కరెక్ట్గా బిగించి నట్లు బోల్ట్లేసి కూర్చోబెడితే అది అంటే మిమ్మల్ని బూతులు తిట్టేస్తే పంపించేస్తావా? అస్సలు వదిలే ప్రశ్నే లేదు. మీకు చెప్తున్నా, ఆండ్రూ కంపెనీ యజమానులకి ఇలా మీరు అడ్డగోలుగా చినరాజప్ప గారు గుర్తుపెట్టుకోండి, యనమల రామకృష్ణుడు గారు గుర్తుపెట్టుకోండి, లోకేష్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ప్రతిపక్ష నాయకులు గుర్తుపెట్టుకోండి. అడ్డగోలుగా అవినీతి చేస్తా ఉన్నారు, అడ్డగోలుగా దోపిడీ చేస్తా ఉన్నారు. మీ అందరికి చిన్నప్పుడు నా నెల్లూరులో నేను స్కూల్ చదువుకున్నప్పుడు మా గొలగమూడి అనే గ్రామం ఉండేది మా దూరంలో. అక్కడ వెంకయ్య స్వామి అని ఒక ఆయన ఉండేవారు, అవధూత.
ఆయన, నేను చిన్నప్పుడు ఆయన వెళ్ళక ముందు 2 సంవత్సరాల ముందు చనిపోయారు. ఆయన పుస్తకాలు ఉండే, ఆయన వేలుముద్రలేసి అవి ఇస్తే మంచి జరిగేదని. అవధూత చాలా గొప్ప ఆయన. ఆయన పుస్తకంలో రాసింది, ఎవరైతే పాపాలు చేస్తారో వాళ్ళు చింతకాయలా రాలిపోయే టైం వస్తుందని చెప్పింది. ఎందుకు చెప్తున్నానంటే, పచ్చని భూముల్ని, పంట పొలాలు, 3 పంటలు పండే భూముల్ని లాక్కున్నారు. పచ్చని అడవి తల్లిని బాక్సైట్ పేరు మీద దోచేస్తా ఉన్నారు. దళితులకి భూముల్ని ఎన్టీ రామారావు గారు ఇస్తే అవి తీసుకొని మీరు దాని మీద కోట్లు కోట్లు, 1000 కోట్లు, 2000 కోట్లు సంపాదిస్తా ఉన్నారు. ప్రకృతి చూస్తా ఉంటుందా? దేవుడు లేడా? ధర్మం నిలబడదా? నేను నిన్న ఒకటే చెప్పాను, నేను ఒకటే నమ్మాను, నువ్వు ధర్మాన్ని రక్షిస్తే అందరూ అడుగుతారు నువ్వు దేనికోసం వచ్చావంటే, ధర్మాన్ని రక్షించడానికి వచ్చాను, ధర్మం కోసం నిలబడటానికి వచ్చాను, ధర్మాన్ని పాటించడానికి వచ్చాను. ధర్మం అనేది ఒక్కొక్క పరిస్థితిలో ఒకలా ఉంటుంది. 2014లో అప్పటి పరిస్థితులకి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం ధర్మం. 2019లో తెలుగుదేశం పార్టీని రానివ్వకపోవడం ధర్మం. ధర్మం చాలా ఖచ్చితంగా ఉంటుంది. ధర్మం మనుషులకి తప్పులు చేసే వాళ్ళకి సరిదిద్దుకునే అవకాశం ఇస్తుంది. అవకాశం కోల్పోయినప్పుడు ధర్మం విచక్షణ రహితంగా కూలదోసేస్తుంది. ఈ రోజున యనమల రామకృష్ణుడు గారికి కానీ, చినరాజప్ప గారికి కానీ, లోకేష్ గారికి కానీ, ముఖ్యమంత్రి గారికి కానీ ఒకటే చెప్తున్నాం, మీరు అడ్డగోలుగా దోపిడీ చేస్తా ఉన్నారు. మీ పాపాలు పండే రోజులు వచ్చినాయి. వెంకయ్య స్వామి గారు చెప్పినట్టుగా అవధూత, మీరు చేసిన పాపాలకి చింతకాయల్లా రాలిపోతారు, మర్చిపోకండి. దోపిడీ చేసే వ్యక్తులు, అవినీతి చేసే వ్యక్తులు మీరు చింతకాయల్లో రాలిపోతారు. అలాగే మిమ్మల్ని వెనకేసుకొచ్చిన వాళ్ళు ఆ దీపావళి టపాకాయల్లా పేలిపోతారు, మర్చిపోకండి. ఈ దీపావళి మామూలు దీపావళి కాదు, నరకాసుర వధ, గుర్తుపెట్టుకోండి. మొన్న పోయిన దసరా మహిషాసుర మర్దిని, మొత్తం అవినీతిని, అన్యాయం అనే రాక్షసుల్ని మదించి మదించి తొక్కి చంపేద్దాం, అవతలు తోసేద్దామని janasena వచ్చింది. అవినీతిని, అన్యాయాన్ని అరికట్టడానికి, దోపిడీ వ్యవస్థని పోరాటం చేయడానికి.
మనం చాలా మంది అంటే మీకు తెలియదు రాజకీయాలు ఎలా ఉంటాయని చెప్తా ఉంటారు. నేను 2014లో సెంట్రల్ హాల్కి వెళ్ళినప్పుడు కాంగ్రెస్ బీజేపీ నాయకులను పిలిచారు. ప్రధానమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, మీరు దాని ముందు ఒకసారి వస్తే బాగుండు. సెంట్రల్ హాల్కి వెళ్ళాను. సెంట్రల్ హాల్కి నేను వెళ్ళినప్పుడు నేను ఎమ్మెల్యేని కాదు, ఎంపీని కాదు, మీ అందరి గుండెల్లో పెట్టుకున్న అభిమానం వల్ల ఒక రాజకీయ పార్టీ నాయకుని, janasena party నాయకుడిగా వెళ్ళాను.